ప్రజలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాము. ప్రియమైన గ్యాదల వలస గ్రామం ప్రజలందరికీ ఇంకొకసారి వందనాలు తెలియజేస్తున్నాం. ఇదిగోండి, అనేకమైనటువంటి ప్రాంతాల నుండి మీ గ్రామానికి మేము వచ్చి ఉన్నాం. మాకు పనులు లేక కాదు, లేకపోతే ఏదో మీరు ఇస్తారని ఆశించి కాదు, కానీ యేసుక్రీస్తు వారు పరలోకము నుండి భూలోకమునకు వచ్చి ఒక మాట చెప్పారు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారు, నమ్మలేని వారికి శిక్ష విధింపబడుతుంది అని చెప్పారు. కాబట్టి మేమందరము నమ్మాము, రక్షింపబడ్డాము కనుక మాతో పాటు మీరు కూడా నమ్మాలి, రక్షింపబడాలి అని ఒక ఉద్దేశంతో మేము మీ యొక్క గ్రామానికి వచ్చి ఉన్నాము. ప్రియులారా, మేము కూడా మీలాగే ఒకప్పుడు హిందువులుగా ఉండేవారము. అనేకమైనటువంటి త్రాగుడు, జోజాలు, అనేకమైన సినిమాలు, చిత్రాలు చూసేవాళ్ళం. కానీ సత్యాన్ని మేము తెలుసుకున్నాము కనుక సత్యంలో నుండి ఇంకా సర్వసత్యాన్ని మేము సంపాదించుకోవాలని ఒక ఆశ కలిగి మేము యేసు క్రీస్తుని అంగీకరించి ఉన్నాము కనుక మా వల్ల మీరు కూడా బాగుండాలని, మీ వ్యసనాల నుండి విడిపింపబడాలని, మీ యొక్క బాధలు కష్టాల నుండి తొలగింపబడాలని, సత్య మార్గంలో నడాలని, జీవ మార్గంలో నడవాలని, జీవాధిపతి అయిన దేవుణ్ణి మీరు తెలుసుకోవాలని మీ గ్రామానికి వచ్చి ఉన్నాం. ఇదిగో అనేకమైన దూర ప్రాంతం నుండి, తణుకు ఆ ప్రాంతాల నుండి దైవ సేవకులు మన మధ్యలోకి వచ్చారు మనల్ని ప్రేమించి. కాబట్టి ఆ ప్రేమ ఎక్కడి నుండి వచ్చింది అంటే క్రీస్తు యేసు నుండి వచ్చింది. క్రీస్తు ప్రభువు దేవుడై ఉండి కూడా మానవులు అందరూ నశించుతూ ఉన్నారని ఆయనే భూమి మీదకి నరరూపము దాల్చుకొని వచ్చి ఉన్నాడు. మనందరి కొరకు ఆయన శ్రమలు పొందారు, కష్టాలు పొందారు, నష్టాలు భరించారు, తిరిగి ఆయన ప్రాణం పెట్టి పునరుత్థానుడిగా లేచాడు. అలాగే క్రీస్తు యేసును నమ్మినటువంటి మనము ఒకవేళ మరణమైనను తిరిగి మనము లేస్తామని, జీవాన్ని పొందుకుంటామని, ఆ యొక్క మన ఆత్మ తన సన్నిధికి చేర్చుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం.
వాళ్ళు కవర్ అవ్వాలి కదా, వాళ్ళు సైడ్లో ఉన్నారు కదా, వాళ్ళు కవర్ అవ్వాలి.
ఇప్పుడు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకేమి కొదువు లేకపోవచ్చు, ఏ నష్టము కష్టము లేకపోవచ్చు. కానీ మనం అందరము కష్టపడి సంపాదించి భోజనం చేస్తున్నాం, పానం చేస్తున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, మంచిదే. కానీ మనము ఒక దినమున దేవుడు పిలుస్తాడు, మరణిస్తాం. మరణించిన తర్వాత మన యొక్క ఆత్మ ఎక్కడికి వెళుతుంది? మెయిన్ ఆత్మ ఎక్కడికి వెళుతుంది అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మంది దేవుణ్ణి అంగీకరించలేక మరణించిన తర్వాత వారి ఆత్మకి చోటు లేదు కనుక దేవుని దగ్గర దేవుడు చేర్చుకోలేనప్పుడు అనేకమైన చెట్టులంట, పుట్టలంట, అనేకమైనటువంటి కొండలంట తిరిగి అనేకమైనటువంటి వ్యక్తులకి భయపెడుతూ ఉంటాయి చాలా. అవి ఆత్మలు దురాత్మగా మారిపోతూ ఉంటది. దేవుని ఆత్మ మనం పొందుకున్న వారము దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సత్యాన్ని గ్రహించాలి.
ఫొటోస్ కూడా
దేవుని యొక్క రాజ్యంలో మనం ఉన్నప్పుడు నిత్య జీవం ఉంటది, నిత్య రాజ్యం మనము పొందుకుంటాం. ఆ విషయాలు చెప్పడానికి మన మధ్యలోకి దూర ప్రాంతాల నుండి మన సహోదరులు వచ్చారు. మనల్ని ప్రేమించి తన ధనమును హెచ్చించుకున్నారు, ఖర్చు పెట్టుకున్నారు, తన ఆరోగ్యమును కూడా చూసుకోకున్నా, ధనమును చూసుకోకున్నా వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఆ సత్యవార్తను ప్రకటించడానికి వారు ఎంతో ఇష్టపడి ఉన్నారు. మనమందరము విని ఆ మన హృదయాలను మార్చుకొని ప్రభువు తట్టు తిరిగి ప్రభువును అంగీకరించి మనము కూడా వారిలాగా అనేకులకు చెప్పేవారుగా ఉండాలని వారి ఉద్దేశం కలిగి మన గ్రామాలకు వచ్చి ఉన్నారు. ఆ వారితో పాటు ఇదిగో మరి అనేకమైన మా ప్ర- ఈ ప్రాంతాల్లో సేవా పరిచర్య చేస్తున్న మేము సేవకులు అందరం కూడా సేవకురాలతో కలిసి మీ గ్రామానికి వచ్చి ఉన్నాం. ఎందుకు? ప్రేమ, మీ మీద ప్రేమ, మీరు కూడా నశించిపోకూడదు, మాలాగే రక్షింపబడాలి, మాలాగే బాగుండాలి, ప్రభు సన్నిధికి చేరాలన్నటువంటి ఉద్దేశంతో మీ గ్రామానికి వచ్చి ఉన్నాము. కనుక ఈ గ్రామ ప్రజలందరూ కూడా దేవుణ్ణి అంగీకరించి, ఆల్రెడీగా కృష్ణపాల్ అనే పాస్టర్ గారు మీ గ్రామానికి వస్తున్నారు. రెండు మూడు గ్రా- కుటుంబాలు కూడా ఇక్కడ నడిపింపబడుతూ ఉన్నాయి. కనుక మీరంతమంది కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలంటే, మంచి జీవానికి పొందుకొని నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే, ఎలాగ పాలు గారు మీ దగ్గరికి వస్తున్నారు కనుక వెళ్ళండి. నిత్య రాజ్యం ఎలా సంపాదించుకోవాలి, మారు మనసు ఎలా పొందాలి, రక్షణ అంటే ఏమిటి అని మీరు తెలుసుకొని తన దగ్గర నేర్చుకొని తనలాగా మీరు కూడా దేవుని యొక్క సువార్తికులుగా మాలాగా మీరు మారాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.